ఏడేళ్ళు కాల్చుక తిన్నోళ్ళు మళ్ళా వాళ్ళిద్దరు ఒకటై ఈరోజు మీ ముందుకు వస్తే దయచేసి వాళ్ళకి ఎట్లాంటి గుణపాఠం చెప్పాలనో మీరే ఆలోచించి చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఎన్టీ రామారావు గారు ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీని బంగాళాఖాతం లేచినందుకు తెలుగుదేశం పార్టీని పెట్టిండు. ఇవాళ వాళ్ళిద్దరు ఒకటై కాంగ్రెసు తెలుగుదేశం నైతిక విలువలకు తిలోదకాలు ఇచ్చి అన్ని రకాలుగా సిగ్గిడ్స్ పెట్టి kcr ఓడగొట్టడమే మా ధ్యేయం అని చెప్పి ఇద్దరు ఒకటై మీ ముందుకు వస్తా ఉన్నారు. మరి వారికి గుణపాఠం చెప్పవలసిన బాధ్యత మీ మీద ఉన్నది. కానీ గమ్మత్ ఏంటంటే, గమ్మత్ అనిపించేది నాకేందంటే, రాంగరాంగా నేను ఇప్పుడే పేపర్ చదువుతున్నా. ఆ పేపర్లో జీవన్ రెడ్డి సాబ్ అంటాడు, ఈ రోడ్డు ఇట్లెందుకున్నది, గుంతలు ఎందుకున్నాయి, బాగు చేసేది లేకుండానా, ఏం చేస్తున్నావు kcr అని మాట్లాడుతున్నా ఆయన. అరవై ఏడేళ్ళు, యాభై ఏళ్ళు జీవన్ రెడ్డి గారి పార్టీ, పదిహేడేళ్ళు ఎల్ రమణ గారి పార్టీ ఉన్నది వాళ్ళు, నాలుగేళ్ళు మన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. నేను ఒక చిన్న, ఆయన మాటలు వింటే ఒక చిన్న కథ గుర్తొచ్చింది. వెనకటికి మన మేడిపల్లి అసలు ఊళ్ళోనే ఓ చిన్న పిల్లగాడు ఉండే. వాడు చిన్నప్పటి నుంచే అన్ని చెడు తిరుగులకు మరిగిండు, చదువు వంట పట్టలేదు. చిన్నప్పటి నుంచే బీడీలు కాల్సుడు, చుట్టాలు తాగుడు, మందు కొట్టుడు, ఏడెనిమిది నెలలకెళ్ళి మోపైండు. అట్లే పెరిగి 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 దొంగ తయారైండు. పదహారు పదిహేడు ఏళ్ళకి వచ్చిండు. వచ్చినాక ఓ రోజు ఏమైందట అంటే బాగా తాగిండు. తాగినాక ఇంకా తాగబుద్ధి అయింది. వాళ్ళ నాయన జేబు కొడుతందుకు పోయిండు ఇంట్లోకు. ఇంట్లో గోడకు పాయింట్ ఉంటే అందులోకెళ్ళి పైసలు కొట్టేవేయండి. వాళ్ళ అమ్మ చూసి వచ్చి పట్టుకున్నది. దవడ మిక్కెలు ఒక్కటి చంపింది, దొంగతనం చేస్తావురా అని. అంటే వాడు తాగిన మత్తుల పక్కకు రోకల్ బండి ఉంటే తీసుకొని వాళ్ళ అమ్మని గట్టికి కొట్టిండు నెత్తి మీద. తల్లి చచ్చిపోయింది. తండ్రి ఊరికి వచ్చిండు, అరే ఎంత పని చేస్తేవిరా అని తండ్రిని కొట్టిండు. తండ్రి కూడా చచ్చిపోయిండు. తల్లిదండ్రి ఇద్దరు చచ్చిపోయారు. పోలీసు వాళ్ళు ఊకోరు కదా, పట్టుకున్నారు, తీసుకుపోయి జైల్లో పెట్టిండ్రు. జైల్లో పెట్టినాక మరి శిక్ష వేయాలి కదా, కోర్టుకు తీసుకొచ్చిండ్రు. జడ్జి గారు ముంగట నిలబెట్టిండ్రు. ఆ జడ్జి గారు మన రమేష్ అన్న లెక్క పెద్ద మనిషి, మంచోడు. ఆ జడ్జి గారు కిందికెళ్ళి మీ దాకా చూసిండట ఆ పిల్లగాన్ని. చూసారే, నేను నా జీవితంలో చాలామంది గలీజ్గాళ్ళని చూసిన, చాలామంది లత్కోరగాళ్ళని చూసిన, కానీ నీ అంత గలీజ్గానైతే చూడలేదురా. సొంత తల్లిదండ్రినే చంపి కాలబెట్టినావు, నీకేం శిక్ష చేయాలో నాకైతే తెలుస్తలేదు, నువ్వే చెప్పురా అన్నాడట. వాడు అప్పటిదాకా రుబాబుగా ఇట్లా రొమ్మిర్చుకొని నిలబడ్డాడు. ఎగ్దం రెండు చేతులు కట్టుకొని నక్క వినయాలు ప్రదర్శించుకుంటా, అయ్యా నేను తల్లిదండ్రి లేని అనాథని సార్, నన్ను ఇడిచిపెట్టి సార్ అన్నాడట. ఇలా కాంగ్రెస్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళ కథ కూడా గట్లే ఉన్నది. నిన్నటిదాకా మనం సావగొట్టింది వాళ్ళు వీళ్ళు కాదా? ఇలా మళ్ళా వాళ్ళే వచ్చి ఈ రోడ్డు గిట్లెందుకుంది, ఆ మోరి గట్లెందుకుంది, మరి నువ్వేం చేసినావు అధికారం ఉన్నప్పుడు అరవై ఏడేళ్ళు గుడ్డి గుర్రాల పనులు తోమినవా? అప్పుడేమో చేయ శాత కాదు, ఇప్పుడేమో చేస్తున్న వాళ్ళ కాళ్ళ కట్టెలు పెట్టుడు. మీరు అడగచ్చు, ఏం కట్టెలు పెడుతున్నారు మీ కాళ్ళల్లో అని. ఏం పెడుతున్నారు అంటే, గోదావరి జలాల మీద కాళేశ్వరం ప్రాజెక్టు కడదామంటే, కృష్ణా జలాల మీద పాలమూరు ఎత్తిపోతల పథకం చేద్దామంటే కేసులు ఎత్తాను.
కేసులు వేయచ్చు, కోర్టుకు పోవచ్చు, తప్పలేదు. ఎప్పుడు పోతాం కోర్టుకు? నా భూమి జాగా పోతుంది, నాకు పైసలు వస్తలేవు, సరిపోతలేవు, వాళ్ళు రెండు లక్షలు ఇస్తా అంటారు, నాకు నాలుగు లక్షలు కావాలి, జడ్జి గారు నువ్వు న్యాయం చెప్పంటే అది సమంజసం, పర్వాలేదు. కానీ చచ్చిపోయిన వాళ్ళ పేర్ల మీద కేసులు ఎత్తారు ఎవడన్నా? చచ్చిపోయిన వాళ్ళు, ఈ ప్రపంచంలో లేనోళ్ళు, వాళ్ళ ఏలుముద్రలు, దొంగ ఏలుముద్రలు వేసి ప్రాజెక్టులు ఆపేటందుకు ఎవరైనా కేసులు వేస్తే ఏమనాలి వాళ్ళను? ఏమనాలంటే కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ అనాలి. ఇంత గలీజ్ పనులు. వాళ్ళ బాధ అంతా ఒకటే, kcr ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి, ఇంటింటికి నీళ్ళు ఇచ్చి, ప్రతి ఎకరా బీడు భూమికి బ్రహ్మాండంగా సాగునీరు ఇచ్చిన తర్వాత ప్రతి పేదోడి ఇంటికి ఏదో ఒక పథకం, ఆసరనో కళ్యాణ లక్ష్మో లేకపోతే kcr కిట్టో ఏదో ఒకటి చేరిన తర్వాత ఇక మమ్మల్ని ఎవడు దేక్తాడు, మమ్మల్ని ఎవడు పట్టించుకుంటాడు? ఎవ్వరు పట్టించుకోరు. కాబట్టి ఏదన్నా చేసి నీళ్లు రాకుండా ఆపాలే, నీళ్లు రాకుండా ఆపితేనే మనకు మనుగడ ఉంటుంది, బతుకుదెరువు ఉంటుందని చెప్పి ఇలా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మొదలేమన్నారు, నువ్వు అర్ధరాత్రి రద్దు చేసినా సరే మేము బస్తీ మే సవాల్ అన్నారు, తెల్లారి వరకు ఎలక్షన్ వచ్చినా సరే అన్నారు, మరి వచ్చే నెలైనా సరే అన్నారు. ఇప్పుడేం చేస్తాను? ఒకలేమో గోడలు గీక్తుండు, ఇంకోడేమో మొగులు దిక్కు చూసి నవ్వుతుండు, కోట్ల చుట్టూ తిరుగుతుండ్రు, కోట్ల చుట్టూ తిరుగుతున్నారు. ఏమని? ఇది బాగలేదు, అది బాగలేదు, ఇగో ఈ ఈ ఓటర్ నమోదు ప్రక్రియ మంచిగా జరుగుతలేదు, ఓటర్ లిస్టుల తప్పులు పడ్డాయి అని చెప్పి ఇలా కోట్ల చుట్టూ తిరుక్కుంటా వాళ్ళ భయం ఒకటే, ఓ మూడు నాలుగు ఏళ్ళు మూడు నాలుగు నెలలు వెనుకకు నూకితే ఏదో ఒకటి చేసి మళ్ళీ మాయ చేసి ప్రజలను గోల్మాల్ చేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవచ్చు అనేది వాళ్ళ తాపత్రయం. కానీ వాళ్ళకి అర్థమైతలేదు, తెలంగాణలోని పేద ప్రజలు రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నుంచి నేటి వరకు ఏ సందర్భం వచ్చినా, అది మెదక్ ఉప ఎన్నిక కానీ, వరంగల్ ఉప ఎన్నిక కానీ, హైదరాబాద్లో వచ్చిన ఉప ఎన్నికలు కానీ, హైదరాబాద్లో కార్పొరేషన్ ఎన్నికలు కానీ, ఇంకా రాష్ట్రంలో ఎక్కడ ఏ ఎన్నిక వచ్చినా ఈరోజు బల్లగుద్ది డంకా బజాయించి కేసీఆరే మా ముఖ్యమంత్రి అని చెప్పే పరిస్థితి అన్నమాట వాళ్ళకు అర్థమైతే లేదు. అందుకే ఆ ధీమాతోనే నేను చెప్తున్నా, డిసెంబర్ పదకొండు నాడు నిశ్శబ్ద విప్లవం ఉండదు, శబ్ద విప్లవమే ఉంటది. కాంగ్రెస్ పార్టీకి మీ కూటమికి గూబ గుయ్యమనేటట్టు తీర్పు ఖచ్చితంగా వస్తది అనే విశ్వాసం కూడా నాకున్నది. చివరగా ముగించే ముందు మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఒకటే.